మోక్షి మోక్షి నాన్న ఏం తెచ్చారు చెప్పు. అరే అది ఎందుకు పెట్టుకున్నావురా? ఇదిగో మనీ కోసుకునే లోపు తెగిందంట. అండ్ ఇప్పుడు అత్తయ్య గారు ఏమో ఇక్కడ ఫిష్ చేస్తున్నారు, కొరమేను.
అది నువ్వు అసలా నాకు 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 నేను
ఇప్పుడే జన వచ్చింది. ఏంటండి ఏమవుతుంది అది?
చేదు. ఇదే పచ్చగా అమ్మ ఇది ఇదే చితికింది అనుకో, చేదుగా ఉంటుంది కూర.
కూర.
చిండు నాని ఎలా చెప్పింది?
అందుకోరా.
ఒకసారి ఒకసారి
ఏమన్ ఏమల్లమ్మా
అందుకోరా. కుల్వేను
ఇచ్చుడు నాన్న ఏం ఫిష్ తెచ్చారు?
కుల్వేను తెచ్చారు.
క్షమా ఇంకా ఏం ఫిషెస్ తెచ్చారు? చిన్న చిన్న ఫిషెస్ని ఏమంటారు?
గోడ అంటారు.
చిన్న చిన్న ఫిషెస్ని
పెద్ద పెద్ద కోటాలు అక్కడ.
చ చందమామ
చిన్నమామ
పరుగు.
చ ఏమంటారు?
బాగు చిన్నమామ చేపలు.
ఫ్రెష్గా అనమాట. కొరమేని నీట్గా మొత్తం లోపలవన్నీ నీట్గా క్లీన్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని నిమ్మరసం వేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకుని ఇప్పుడు కూర వండాడు అనమాట. సో ఎలా వండాలి ఏంటనేది వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. సో కేజీ కొరమేనికి మనం త్రీ ఆనియన్స్ తీసుకున్నాము, అలాగే ఫోర్ ఏమో మిర్చి తీసుకున్నాము, రెండేమో టొమాటోలు తీసుకున్నాం, కొంచెం ఏమో కరివేపాకు తీసుకున్నాం. ఆనియన్స్ అయితే ఇదిగోండి, ఇదైతే ఎంత బాగా యూజ్ అవుతుంది అంటే చక్కగా ఆనియన్స్ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ అయిపోతాయి అనమాట. మ్యాక్సిమం దీంట్లోనే చేసుకుంటాం, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది కదా. సో ఇలా అంటే కట్ అయిపోతుంది. ఇలాంటి వాటికేం తక్కువ కాదు గాయస్, వంటల్లో మాత్రం ఫస్ట్ ఉంటాడు. ఏది పెట్టినా మాత్రం చెయ్యేస్తే చాలా అదిరిపోతాయి టేస్ట్లు మాత్రం. సో ఫస్ట్ అయితే మనం చేపల దాకా సో అందరికీ ఉండే ఉంటుంది. సో దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని, సో నాన్ వెజ్ కర్రీస్కి మ్యాక్సిమం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, సో మీ క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ వేసుకోండి. సో ఇదిగోండి ఆయిల్ వేడెక్కుతుంది. సో మేము ఏం ఆయిల్ యూజ్ చేస్తామంటే నువ్వుల నూనెనా మనీ? ఎస్, నువ్వుల నూనె, ఎందుకంటే హెల్త్కి మంచిది.
నువ్వుల నూనె.
సో రిఫైన్డ్ ఆయిల్స్ మ్యాక్సిమం తగ్గించేసాము. కావాలి చేపల పులుసు కాబట్టి సో మెంతులు వేసుకుంటున్నాము, మెంతులు మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. ఆనియన్స్ కూడా వేసేసుకుని లైట్గా కొంచెం ఫ్రై చేసుకోవాలి. వండేటప్పుడు ఈ సౌండ్ ఉంది చూసారా, సూపర్ వస్తుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. సో ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి ఆనియన్స్, లేకపోతే మాడిపోతాయి కదా. సో ఆనియన్స్ ఏమో బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం టమాటాస్ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు సో టమాటాస్ కూడా కొంచెంసేపు మగ్గబెట్టుకుని ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేసింది పసుపు వేసిన వెంటనే. టమాటాలు చూసారా బాగా మగ్గిపోయినాయి చూడండి. ఇలా ఫైన్గా మగ్గించుకోండి. మగ్గిన తర్వాత మనం ఇప్పుడు టూ స్పూన్స్ కారం వేసుకుందాము. టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోండి. అంత చింతపండు తీసుకుని నానబెట్టుకున్నాను. సో దాన్ని ఇప్పుడు పిసుక్కుని మనం ఈ పులుసు పోసేసుకుందాం దాంట్లో. చేపల పులుసుకి చింతపండు పులుసు మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాం. చూసారా ఎంత బాగుందో కర్రీ, అన్నీ చక్కగా మగ్గినాయి. సో ఇప్పుడు చింతపండు పులుసుని వేసేసుకుందాం. పోసిన తర్వాత నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని మనం మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మగ్గించుకోవాలన్నమాట. మసాలా కోసం మనమేమో టూ స్పూన్స్ ఏమో ధనియాలు తీసుకోవాలి, టూ స్పూన్స్ జీలకర్ర, యాలక్కాయలు రెండు, దాల్చిన చెక్క, లవంగాలు ఒక నాలుగు తీసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడేమో కూర ఉడుకుతుంది కదా, పులుసు కోసం కదా మనం ఇప్పుడే. సో ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం ఫస్ట్. కొంచెం స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి, దగ్గర లేకపోతే మాత్రం మాడిపోతాయి కదా. సో దాన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇలా ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. సో చూసారు కదా ఆయిల్ మొత్తం చూసారు ఎలా సెపరేట్ అయిందో. అలా సెపరేట్ అయ్యే వరకు పులుసుని బాగా ఉడకనివ్వండి. సో తర్వాత బెండకాయలు. సో బెండకాయలు యాడ్ చేసుకోవడం తెలుసా మీకు? చేపల పులుసులో బెండకాయలు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందంట. చేప ముక్కలు కూడా ఇలా పెట్టుకోవాలి. తలకాయ ఎంతమందికి ఇష్టం? నాకైతే అసలు ఇష్టం లేదు. మనీ ఇష్టంగానే తింటాడు. మోక్ష కూడా ఫిష్ బాగానే తింటాడు అనమాట. నాన్ వెజ్ అవన్నీ బాగానే తింటాడు. ఫిష్ ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది కమెంట్ చేయండి. వాటితో పాటు చందమామ పరుగులు కూడా తీసుకొచ్చాడు. సో అవి కూడా నేను వేసేసుకుంటున్నాను లాస్ట్లో. చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసాం కదా, సో సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఇంకా గరిటె యూజ్ చేయకూడదు కాబట్టి ముక్కలు ఇరిగిపోతాయి కదా. సో అందుకే ఇలా తిప్పుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఫిష్ ముక్క మగ్గేదాకా మగ్గించుకోవాలన్నమాట.
కాదే తింటే చూడు.
మోక్ష పడుకున్నప్పుడు లెగిసిపోయావా?
చీనలకిద్దమ్మా తీ వచ్చేదా
దా బయటికి రా. బజ్జుని లెగిసిపోయావా?
చింతమ్మా, నేను ఏం చేస్తున్నాను తెలుసు.
మేమేం చేస్తున్నాం చెప్పుకో.
చూస్తావా నువ్వు?
చూస్తావా?
దా. నువ్వు పడుకుని పోయావా చింటూ?
కొంచెం మగ్గిన తర్వాత మనం పట్టుకున్న మసాలా ఉంది కదా, సో ఆ మసాలాని యాడ్ చేసుకోండి. మళ్ళీ మసాలా వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పుకొని ముక్కలకంతా పట్టించేదాకా ఉంచాలన్నమాట. బకెట్లో ఏం పెట్టుకున్నావు? నీ బకెట్ ఏది చూపించు.
కొత్త పేరు పెట్టాలి.
కొత్తిమీర పెట్టావా? కూరలో వేద్దామా?
కొలేతాం.
బాగా ఇప్పుడు పర్లేదు.
This is the final look. ఇంకా టేస్ట్ అయితే చేయలేదు. సో మొత్తం కంప్లీట్గా ఉడికిపోయిందనమాట. బెండకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. సో టేస్ట్ చూసి చూద్దాం ఇప్పుడు.
పులుసు బాగుంది. ఇది ఇలా ఉండాలి చేప. ఈ ఫిష్ ఇలా ముద్దలో పెట్టుకుని జోరుగా కలుపుకోవాలి పులుసు. కలుపుకుని
సేమ్ నేను ఇదే టైంకి ఇంకేం లేదు ఫిష్ మానేస్తా అది ఇది అన్నావు.
అవును అన్నాను, మరి సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఏరు, అంతవరకు వచ్చిందా? అందుకే తెచ్చా వెళ్ళి. మళ్ళీ ఈ సంవత్సరం దాకా నీవు అడిగినా నాకు కావాలన్నా సరే దొరకదు అది. అందుకే ఇవాళకి మొన్న ఎల్లుండి తెచ్చింది చేప ఇదే కొరమేను మార్కెట్లో. మొక్క అది ఇలా లేదు, అది అలాగా ఉంటుంది.
ఇది టేస్ట్ బాగుందా?
మొక్క టేస్ట్ బాగుందా చెప్పాక నీకు, అలా అంటే కండలా తగులుతుందని. అదేంటో మరి వేరేలాగా ఉంది.
ఆర్గానిక్ ఫిష్ అయితే, ఆర్గానిక్ కొరమేను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన వీడియోస్ ఇంకా నోటిఫికేషన్ లాగా వస్తాయి. సో అంతే guys, bye bye, see you in the next video.